నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మంచి maggam work Blouses చూపిస్తాను. అన్నీ కూడా లేటెస్ట్ మోడల్వి. సో ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ అన్నిటికీ, దసరాకి కానీ వినాయక చవితికి కానీ సో మనకు చాలా యూజ్ అవుతాయి. చాలా తక్కువ బడ్జెట్లో చాలా మంచి maggam work Blouses తీసుకొచ్చాను.
చాలా మంచి కలెక్షన్ ఉంది వీడియోలోని. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఏదైనా blouse మీకు నచ్చినట్లయితే కరెక్ట్గా పిక్ వచ్చినప్పుడు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఒక్కొక్క blouse రేట్ ఒక్కొక్కలా ఉంటుంది. 600 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో 600 టు మన దగ్గర 1200 వరకు ప్రైస్ ఉంటుంది. వీటిలో ఏ blouse కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. వాట్సాప్ నెంబర్ పైన డిస్ప్లే అవుతుంది కదా, సో దానికి ఆర్డర్ పెట్టేసుకోండి.
మగ్గం వర్క్ బ్లౌజ్కి మినిమం 2-3 థౌజండ్ అయినా తీసుకుంటున్నారు. సో అంత బడ్జెట్ మనం పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకొచ్చాను. హాఫ్ పట్టు blouse పీస్ పైన చాలా మంచి మగ్గం వర్క్స్ అండి. అన్నీ కూడా కొత్త డిజైన్స్లో చేయించినవే. సో మీరు చూడండి, మళ్ళీ సపరేట్గా ఫొటోస్ పెట్టమని మాత్రం అడగకండి. అన్నీ ట్రెండింగ్గా ఉండే డిజైన్సే. కావాలంటే శాంపిల్కి ఒక బ్లౌజ్ని ఆర్డర్ చేసుకోండి. సో ఎలాంటి సైజ్ వాళ్ళకైనా చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇవి. చాలా బాగున్నాయి, అన్నీ కొత్త డిజైన్సే. సో వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. ఈ స్టాక్ మళ్ళీ వెంటనే అయిపోతుంది కూడా. వీడియోలో చూపించిన ప్రతి blouse కూడా సో సేమ్ కలరే బయట ఉంటుంది. సో మీరు ఒకసారి వీడియోని పాజ్ చేసి ల్యాండ్స్కేప్లో పెట్టి మీ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే కలర్ని వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో ఈ blouse చూసారా, కంప్లీట్గా మనకు సిల్వర్ వర్క్తో వచ్చింది. చాలా బాగుందండి. సో ఇది కూడా హ్యాండ్స్ దగ్గర ఇట్లా నెట్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. ప్రతి ఒక్క blouse కూడా రీసెంట్గా ట్రెండింగ్గా ఉండే డిజైన్స్ అనమాట. maggam work Blouses క్లాత్ కూడా చాలా బెస్ట్ క్వాలిటీ క్లాత్లోనండి. ఎలాంటి పట్టు శారీస్ కానీ ఇవి చాలా బాగుంటాయి. సో ఇందులో ఇది కూడా కొత్త డిజైనేనండి. ప్రతి దానికి కూడా మ్యాక్సిమం ప్రతి ఒక్క బ్లౌజ్కి కూడా డాజల్స్ కూడా వస్తున్నాయి. సో మీకు ఏ డిజైన్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా ఎగ్జాక్ట్గా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసేయండి. సో ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలన్నా, బల్క్లో కావాలన్నా కూడా సో మీరు వాట్సాప్ నెంబర్ పెట్టాను కదా, ఒకసారి కమ్యూనికేట్ అవ్వండి, నేను చెప్తాను. సో బల్క్లో తీసుకుంటే ఇంకొంచెం ప్రైస్ కూడా తగ్గుతుంది.
ఇంత రీజనబుల్ ప్రైజెస్కి మీకు మార్కెట్లో madina లో కూడా మీకు దొరకదు. అంత రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాము బ్లౌజెస్ అనేవి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ కూడా ఇవ్వండి. ఒక్క blouse అయినా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు హ్యాపీగానా. మీకు ఏ blouse కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అడిగితే నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. అన్నీ చాలా తక్కువ బడ్జెట్లోనే. సో ఎందుకు స్క్రీన్ పైన పెట్టడం, ఎందుకంటే బల్క్లో తీసుకుంటే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని నేను పెట్టట్లేదు ప్రైస్ డీటెయిల్స్ అనేవి. మీకు ఏ blouse కావాలో స్క్రీన్ షాట్ తీసి ఎగ్జాక్ట్గా నాకు వాట్సాప్లో షేర్ చేయండి, నేను వెంటనే ప్రైస్ డీటెయిల్స్ చెప్తాను. సో ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది, ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంటుంది.
పోస్ట్ ఆఫీస్ కొరియర్ దగ్గర ఉండే వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో పంపించడం జరుగుతుంది. డిటీడీసీ కొరియర్ అవైలబుల్ ఉండే వాళ్ళకి డిటీడీసీలో పంపించడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న 3 వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అయిపోతుంది మీరు పెట్టుకునే ఆర్డర్. సో ఇంతే ఈ వీడియో. బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందేమో షేర్ చేయండి.